Telangana assembly ఎన్నికల్లో KCR నేతృత్వంలోని BRS ను ఓడించి Congress ను అధికారంలోకి తీసుకొచ్చిన సీఎం Revanth Reddy పార్లమెంటు ఎన్నికల్లో ఎలాంటి ఫలితాన్ని సాధించనున్నారు? కేంద్రంలో చక్రం తిప్పుతున్న BJP ప్రభావం తెలంగాణపై ఎలా ఉండనుంది? హైదరాబాద్ అడ్డాగా ఎన్నికల బరిలో నిలబడిన ఎంఐఎం పరిస్థితి ఏంటి? ఏబీపీ సీ ఓటర్ ఎగ్జిట్ పోల్స్లో ఏం తేలింది? ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణలో ఐదు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో ఏబీపీ సీ ఓటర్ వంద శాతం ఖచ్చితమైన అంచనాలను వెల్లడించింది. Congress పార్టీ అరవై నాలుగు అసెంబ్లీ సీట్లను సాధించబోతోందని, BRS కి నలభై లోపు సీట్లకే పరిమితం అవుతుందని అంచనా వేసింది. మనం అందరం రిజల్ట్స్ కూడా చూసాం, ఇంత యాక్యురేట్గా వచ్చాయో. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లోనూ ఎగ్జిట్ పోల్స్ను ఏబీపీ సీ ఓటర్ నిర్వహించింది. కానీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకి లోక్సభ ఎన్నికలకి చాలా తేడా ఉంది, డ్రాస్టిక్ డిఫరెన్స్. జాతీయ ఎన్నికల ప్రభావం తెలంగాణ మీద పడింది ఈసారి. అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు వేర్వేరుగా జరగడం వల్ల చాలా ఓటింగ్ ప్రయారిటీ అంశాలు మారిపోయాయి. అందుకే ఫలితాల్లోనూ భిన్నత్వం కనిపిస్తోంది. తెలంగాణలో ఏబీపీ సీ ఓటర్ నిర్వహించిన ఎగ్జిట్ పోల్ అంచనాల్లో మొదట ఓట్ షేర్ను చూద్దాం. జాతీయ స్థాయి అంశాల ప్రాతిపదికన ఓటింగ్ జరిగినందున జాతీయ పార్టీల మధ్య ఎక్కువగా పోటీ జరిగింది. మొత్తం ఓట్లలో Congress పార్టీ ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం సాధించనుందని ఎగ్జిట్ పోల్స్లో తేలింది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే BJP ఓట్ల శాతం అనూహ్యంగా పెరిగిపోయింది. ఆ పార్టీకి ముప్పై మూడు శాతం ఓట్లు వస్తాయని ఏబీపీ ఎగ్జిట్ పోల్లో తేలింది. ఇక KCR నేతృత్వంలోని తెలంగాణలో బలమైన పార్టీగా ఉన్న BRS పార్టీ రెండు జాతీయ పార్టీల మధ్య పూర్తిగా నలిగిపోయినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీకి కేవలం ఇరవై పాయింట్ మూడు శాతం ఓట్లు మాత్రమే రానున్నాయి. అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని మజ్లిస్ పార్టీకి రెండు శాతం ఓట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్స్లో తేలింది. ఇప్పుడు సీట్ల పరంగా పార్టీ వైజ్గా చూద్దాం. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే జనరల్ ఎలక్షన్స్లో అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు BRS తొమ్మిది ఎంపీ సీట్లు గెలుచుకుంది. మోదీ వేవ్ ఉండడంతో BJP కి నాలుగు ఎంపీ సీట్లు వచ్చాయి. కరీంనగర్ నుంచి Bandi Sanjay, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి గెలిచారు. Congress పార్టీకి అప్పుడు మూడు ఎంపీ సీట్లు దక్కాయి. అప్పుడు Revanth Reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీలుగా గెలిచారు. ఇంకా ఎంఐఎం నుంచి హైదరాబాద్ నుంచి అసదుద్దీన్ ఓవైసీ గెలిచారు. కానీ ఈసారి ఈ రిజల్ట్స్లో చాలా మార్పులు కనిపించే అవకాశం ఉంది. Revanth Reddy నేతృత్వంలో అసెంబ్లీ ఎన్నికల్లో జైబేరు మోగించి అధికారంలోకి వచ్చిన Congress పార్టీ ఎంపీ ఎన్నికల్లో మాత్రం అనుకున్నంత స్థాయిలో దూసుకు వెళ్లలేదు. Congress కు జనరల్ ఎలక్షన్లో ఏడు నుంచి తొమ్మిది ఎంపీ సీట్లు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని exit polls చెబుతున్నాయి. సరిగ్గా ఇక్కడే BJP కి ఏడు నుంచి తొమ్మిది పార్లమెంట్ స్థానాలు దక్కే అవకాశం కనిపిస్తుంది. కానీ అనూహ్యంగా KCR నేతృత్వంలోని BRS కి ఒక్క సీటు కూడా దక్కే అవకాశం కనిపించడం లేదు. KCR ఈసారి ఎంపీ ఎన్నికల్లో సున్నాకే పరిమితమయ్యే అవకాశం ఉందని ఏబీపీ సీ ఓటర్ ఎగ్జిట్ పోల్స్లో వెల్లడైంది. ఇక యాజ్ యూజువల్గా హైదరాబాద్ను ఎంఐఎం దక్కించుకునే అవకాశమే కనిపిస్తోంది. అక్కడ BJP తరపున జోరుగా ప్రచారం చేసిన మాధవీలతపై అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధిస్తున్నారని ఏబీపీ సీ ఓటర్ ఎగ్జిట్ పోల్స్లో తేలింది. సో తెలంగాణలో ఎంపీ ఎన్నికల్లో సీట్లను Congress, BJP ఈ రెండు పార్టీలే పంచుకొనున్నాయని A B P C voter exit polls అయితే స్పష్టం చేస్తున్నాయి.